హైదరాబాద్ బీసీ రిజర్వేషన్ బిల్లుపై రాష్ట్రపతి ఆమోద ముద్ర వెంటనే వేయాలి అని రజక సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పు భిక్షపతి తన కార్యాలయంలో విడుదల చేసిన పత్రికా ప్రకటనలో తెలియజేశారు. శనివారం నాడు ఆయన మాట్లాడుతూ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇంటర్నేషనల్ మనం ఫౌండేషన్ ఆధ్వర్యంలో బీసీ రత్న అవార్డు ఇవ్వడం నాకు దక్కిన అరుదైన గౌరవమని ఆ సంస్థ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ చక్రవర్తి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని, రజక సంక్షేమ సంఘం అభివృద్ధి కొరకే కాకుండా బీసీ సంఘాల ఐక్యత కోసం బీసీలకు రావాల్సిన 42% రిజర్వేషన్ కొరకు పోరాటం కొనసాగిస్తానని, తెలంగాణ శాసనసభలో బీసీ రిజర్వేషన్ల బిల్లుపై చేసిన తీర్మానం హై రాష్ట్రపతి ఆమోదం ముద్ర వేయాలని, దేశవ్యాప్తంగా కూడా సామాజికంగా వెనుకబడిన బీసీలకు సముచిత స్థానం ఇవ్వాలని, బీసీ అనేది మతానికి సంబంధం లేనిది, వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వడాన్ని మాత్రం హామీ ఇస్తుందని, ఇది నిజానికి బీసీల మధ్య విభేదాలు సృష్టించి ఐక్యతను చెరిపే విధంగా ప్రజల్లో గందరగోళం సృష్టించడం, వాస్తవాలను వక్రీకరించడం, దీనినే వితండవాదం అంటారని, బీసీలు జాగ్రత్తగా ఉండి మన హక్కులను కాపాడుకోవాలంటే ఎవరి వలలో పడకుండా మనలో మనం ఐక్యంగా నిలబడాలని, విచ్ఛిన్నకార శక్తులకు లొంగకూడదని ఆయన అన్నారు.